హలో అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తీవ్రమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. రాజ్యాంగబద్ధంగా మరియు నిబంధనల ప్రకారం తమకు సకాలంలో అందాల్సిన వేతన సవరణ, పీఆర్సీ, డిఏ మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలు ఏళ్ల తరబడి జాప్యం అవుతుండడంతో వారు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే పథకం కాదని, దశాబ్దాల తరబడి ప్రభుత్వానికి చిత్తశుద్ధితో సేవ చేసినందుకు ప్రతిఫలంగా తమకు అందాల్సిన న్యాయమైన హక్కు అని ఉద్యోగ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ జాప్యం వారి కుటుంబాల ఆర్థిక భద్రతను ప్రభావితం చేయడమే కాకుండా వారి మనోధైర్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ద్రవ్యోల్బణం, జీవన వ్యయం మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా సవరించడానికి వేతన సవరణ సంఘాన్ని నియమించడం ప్రభుత్వాల ఆనవాయితీ. ఉద్యోగులకు పెరిగిన ధరల భారాల నుంచి ఉపశమనం కలిగించడానికి, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. నిబంధనల ప్రకారం ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కొత్త పీఆర్సీ అమలు కావాల్సి ఉండగా, గత కొన్ని దశాబ్దాలుగా ఇది 2-3 సంవత్సరాలు ఆలస్యంగానే అమలవుతుంది. ఈ ఆలస్యం ఒక సాధారణ ప్రక్రియగా మారిపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. ఈ జాప్యం వల్ల ఉద్యోగులు 5 ఏళ్ల కాలానికి పొందాల్సిన ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. అంటే ఉదాహరణకు 2023 జూలైలో రావాల్సిన పీఆర్సీ 2025లో అమలైతే ఆ 2 ఏళ్ల కాలానికి సంబంధించిన పెరిగిన వేతనం, అలవెన్స్, తద్వారా పదవీ విరమణ ప్రయోజనాలు అన్నీ నష్టపోతున్నారు. ఈ నష్టం కేవలం ప్రస్తుత వేతనాలకే పరిమితం కాదు. పదవీ విరమణ తరువాత అందే గ్రాట్యుటీ, పెన్షన్ వంటి దీర్ఘకాలిక ప్రయోజనాలపై కూడా ప్రభావం చూపుతుంది. ఇది ఉద్యోగుల భవిష్యత్తు ఆర్థిక ప్రణాళికను దెబ్బతీస్తుంది. అలాగే 11వ పీఆర్సీ గడువు 2023తో ముగిసింది. అప్పటి నుంచి ఇప్పటికి 2 సంవత్సరాలకు పైగా గడిచినా 12వ పీఆర్సీ కమిషన్ నియమించడం, నివేదిక తెప్పించుకోవడం, కనీసం మధ్యంతర భృతి ప్రకటించడం వంటి కనీస చర్యలు కూడా ప్రభుత్వం చేపట్టకపోవడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర నిరాశను, ఆగ్రహాన్ని కలిగిస్తుంది. ఇక పీఆర్సీతో పాటు ఇతర కీలకమైన ఆర్థిక ప్రయోజనాలు కూడా సకాలంలో అందకపోవడం ఉద్యోగుల ఆర్థిక భారాన్ని మరింత పెంచుతుంది. పెరిగిన ధరల నుంచి ఉద్యోగులకు ఉపశమనం కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏను ప్రకటిస్తుంది. కేంద్రం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని అమలు చేయాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో అనేక డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 1, 2 డిఏలను ప్రకటించినా వాటిని నగదు రూపంలో చెల్లించకుండా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలకు జమ చేయడం లేదా వాయిదాల పద్ధతిలో చెల్లిస్తామని చెప్పడం ఉద్యోగులను ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేస్తుంది. డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో జమ కావడం వల్ల తక్షణ ఆర్థిక అవసరాలకు అవి ఉపయోగపడవు. అలాగే ఒక ఉద్యోగి తన పదవీ విరమణ తేదీకి కొన్ని నెలల ముందే సంబంధిత పత్రాలను ఏజీ కార్యాలయానికి సమర్పించినప్పటికీ పదవీ విరమణ తరువాత అందాల్సిన గ్రాట్యుటీ, ఆర్జిత సెలవుల నగదు, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాలు నెలలు, సంవత్సరాలు తరబడి అందడం లేదు. ఇది పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారి వృద్ధాప్యంలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులను గురిచేస్తుంది.
అలాగే వైద్య ఖర్చులు, కుటుంబ పోషణ వంటి వాటికి ఈ ప్రయోజనాలు అత్యవసరం. సకాలంలో అందని ప్రయోజనాలు వృద్ధాప్యంలో మానసిక ఒత్తిడి, శారీరక క్షీణతను పెంచుతున్నాయి. అలాగే సరెండర్ లీవ్స్, జీపీఎఫ్ రుణాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు వంటి అనేక ఇతర ఆర్థిక ప్రయోజనాలు కూడా సకాలంలో అందడం లేదు. వైద్య ఖర్చులు సకాలంలో అందకపోవడం వల్ల ఉద్యోగులు అప్పుల పాలవుతున్నారు. జీపీఎఫ్ రుణాలు అత్యవసర సమయాల్లో ఉద్యోగులకు అండగా నిలవాలి. కానీ అవి కూడా జాప్యం కావడంతో ప్రైవేటు అప్పుల వైపు చూడాల్సి వస్తుంది. గత ప్రభుత్వం తమకు కొంత సమయం కావాలని కోరడంతో ఉద్యోగ సంఘాలు దాదాపు 20 నెలలకు పైగా సహనంతో వేచి చూశాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకున్నప్పటికీ తమకు న్యాయబద్ధంగా రావాల్సిన హక్కులను నిలిపివేయడం సరికాదని ఉద్యోగ సంఘాలు వాదిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి ఉద్యోగుల హక్కులను కాలరాయడం సరికాదన్నది వారి వాదన. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత కూడా ఈ సమస్యల పరిష్కారంపై స్పష్టమైన హామీ రాకపోవడంతో వారిలో అసహనం పెరిగింది. ఎన్నికల సమయంలో ఉద్యోగులకు ఇచ్చిన హామీలు ఇప్పుడు అమలుకు నోచుకోకపోవడం నిరాశ కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి దసరా పండుగను గడువుగా నిర్దేశించాయి. ఆలోపుగా తమ డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణను ప్రకటించి ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని హెచ్చరించాయి. ఈ పోరాటంలో నిరసన ప్రదర్శనలు, ధర్నాలు వంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది. ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు కీలకమైన భాగస్వాములు. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ప్రజలకు చేరడంతో వారి పాత్ర వెలకట్టలేనిది. అలాంటి ఉద్యోగుల సంక్షేమాన్ని, హక్కులను విస్మరించడం పరిపాలనపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇది ప్రభుత్వ యంత్రాంగం నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. పనితీరుపై ప్రభావం చూపుతుంది. ముఖ్యమంత్రి గారు ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకుని ఉద్యోగ సంఘాలతో తక్షణమే చర్చలు జరపాలని, పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించడం, పెండింగ్లో ఉన్న బకాయిలకు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం విడుదల చేయడం ద్వారా లక్షలాది ఉద్యోగులు, వారి కుటుంబాల్లో నెలకొన్న అనిశ్చితిని తొలగించాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రభుత్వం తీసుకునే సానుకూల నిర్ణయం కోసం ఉద్యోగ లోకం ఆశగా ఎదురుచూస్తుంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం రాష్ట్ర అభివృద్ధికి, సుస్థిర పాలనకు అత్యవసరం. వీడియో యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.